Vishwalingayat marriage bureau Malakpet Hyderabad వారి ఆధ్వర్యంలో వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వరుల వివాహ పరిచయ వేదికను జూలై ఇరవై ఏడవ తేదీ ఆదివారం రోజు షేట్కార్ ఫంక్షన్ హాల్ బస్టాండ్ ప్రక్కన జహీరాబాద్ లో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మ్యారేజ్ బ్యూరో నిర్వాహకులు పసారం శ్రీనివాస్ మాట్లాడుతూ వివాహం కావలసిన వధూవరులు ఈ వివాహ పరిచయ వేదికను వినియోగించుకోవాలని కోరారు. సదాశివపేట్ వీరశైవ లింగాయత్ సమాజం అధ్యక్షులు గందిగా రాజు మాట్లాడుతూ ఈ పరిచయ వేదికను గత ఇరవై ఏళ్లుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ప్రాంతాల్లో విశ్వలింగాయత్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారని తెలిపారు. ఆదివారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు పరిచయ వేదిక ఉంటుందని తెలిపారు. ఈసారి నిర్వహించే వివాహ పరిచయ వేదికకు వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వరుల కమ్యూనిటీలో డాక్టర్లు, ఇంజనీర్స్, పీజీ, విదేశీ సంబంధాలను అన్వేషించే వారితో పాటు అన్ని విద్యా అర్హతలు ఉన్నవారు, సెకండ్ మ్యారేజ్ వారు కూడా ఈ వివాహ పరిచయ వేదికలో పాల్గొనవచ్చని పేర్కొన్నారు.
ఉపయోగపరచుకోవాల్సిందిగా మనవి చేయుచున్నాను. ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్న పాసారం శ్రీనివాస్ గారికి సమాజం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏడవ తారీఖు రోజు విశ్వలింగాయత్ ట్రస్ట్ వారి ఆధ్వర్యం లోపల మన సంగారెడ్డి జిల్లాలో రెండవసారి జహీరాబాద్ షట్కార్ ఫంక్షన్ హాల్లో వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జిల్లాలోనే కాకుండా పొరుగు కర్ణాటక రాష్ట్రంలో నుండి కూడా వివిధ గ్రామాల నుండి అధిక సంఖ్యలో విచ్చేస్తారు కాబట్టి జిల్లాలోని ఉన్న వీరశైవ లింగాయత్ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి మా సదాశివపేట్ వీరశైవ లింగాయత్ సమాజం తరఫున కోరడం జరుగుతుంది. ఈ వివాహ పరిచయ వేదిక అనేది, వివాహం అనేది మన తలరాత ఏ విధంగా అయితే అవుతుందో ఆ విధంగా జరుగుతుంది. దాన్ని చేయడానికి మీడియేటర్ కావాలా. అందులో భాగంగానే మన శ్రీనివాస్ గారు ఈ విశ్వలింగాయత్ ట్రస్ట్ తరఫున ఇరవై ఏడవ మ్యారేజ్ వివాహ పరిచయ వేదిక ఇది. గతంలో ఇరవై ఆరు పరిచయ వేదికలు నిర్వహించడం జరిగింది. కొన్ని వందల జంటలను ఏకం చేయడం జరిగింది. ఒక జంటను ఏకం చేయడం అనేది చాలా ఇబ్బంది. వీరి ట్రస్ట్ తరఫున చాలామంది జంటలను ఏకం చేయడం జరిగింది. అందులో భాగంగా మా సొంత మా కూతురు వేడుక సంబంధం కూడా మా శ్రీనివాస్ ఆధ్వర్యంలోనే కుదిర్చడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలి. ఎందుకంటే ఈ పరిచయ వేదిక ద్వారా ఈ యొక్క పెళ్లి వేడుక జరుపుకోవాలంటే వాళ్ళు ఇంటికి రావడము, మన ఇంటికి రావడం, మనం వారి ఇంటికి పోవడము, అక్కడ అంతా ఖర్చుతో కూడుకున్నది. ఇది ఖర్చు లేకుండా అక్కడ అందరూ అక్కడికే వస్తారు కాబట్టి, అక్కడనే వధువు వరుడు ఇద్దరు వస్తారు కాబట్టి వధువు వరులను చూసుకున్న తర్వాత అక్కడ నిశ్చయించుకోవచ్చు. ఇది ఒకటి మంచి అవకాశం. ఎందుకంటే చాలామంది సమాజం దూరంగా ఉండి సమాజం నాకేం చేసింది, సమాజంతో నాకేం అవసరం అనే వాళ్ళకు ఎవరితోటి సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు, ఒక మంచి క్యాడర్లో ఉన్న ఉద్యోగస్తులు ఏం చేస్తారంటే ఎవరి దగ్గర కూడా ఏం లేదు, రిటైర్ అయిన తర్వాత బిడ్డనో కొడుకో పెళ్లికి వస్తాడు, ముప్పై ఐదు ఏళ్ళు అవుతుంది, వాళ్ళ సంబంధాలు చెప్పేటోళ్ళు ఉండరు. ఇలాంటి వేదికలు వాళ్ళకు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి అందరూ కూడా ఈ వేదికను ఉపయోగించుకొని ఇది దిగ్విజయపరచాలని చెప్పి కోరడం జరుగుతుంది.